Welcome to studiontelugu. Markapuram మున్సిపల్ కార్యాలయంను ముట్టడించిన సచివాలయ ఉద్యోగులు కమిషనర్ నారాయణరావు సచివాలయ ఉద్యోగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు మార్చుకోవాలంటూ కమిషనర్ కార్యాలయం వద్ద కింద కూర్చొని నిరసన వ్యక్తపరిచిన ఉద్యోగులు ఇప్పటికే కమిషనర్ ప్రవర్తనకు విసుగు చెందిన పలువురు ఉద్యోగులు సెలవుపై వెళ్లిన వైనం. సచివాలయ ఉద్యోగుల పక్షాన కమిషనర్ డివిఎస్ నారాయణరావుతో ఎన్జీఓ నాయకుల చర్చలు జరుపుతున్నారు.
ఛార్జీలు వేయడం, యాక్షన్ తీసుకోవడం కాకుండా
కాదు సార్,
మళ్ళీ ఒకటి ఇంకో సబ్మిషన్ సార్, రెండు రోజులు సెలవు పెడితే మెడికల్ సెలవు, ఆ దాన్ని ఏమంటారు, మెడికల్ బోర్డుకి మెడికల్ దానికి రాయడం కూడా కరెక్ట్ కాదు.
డైరెక్ట్ గా మ్యాన్ హ్యాండ్లింగ్ పోవడం అనేది కరెక్ట్ కాదు కదా సార్.
ఎవరు ఎవరు ఉన్నాయి ఇవ్వండి నాకు స్పెసిఫిక్గా ఇవ్వండి మీరు.
దయచేసి స్పెసిఫిక్గా ఇస్తారు.
రెండు రోజులు రెండు
అదే
సార్
రోజులు
అదే క్యాడర్ కూడా ఇస్తారు.
వాళ్ళు భయపడిపోతున్నారు సార్.
అమ్మా రెండు
ప్రాబ్లం జరిగి ఉండొచ్చు కొన్ని,
జరుగుండొచ్చు, అందుకే మీ నోటీస్ తేవడానికి కోసమే మేము వచ్చాం సార్.
నేనేం మాట్లాడతాను నేనేం మాట్లాడతాను తప్పనిసరిగా మాట్లాడతాను.
మరి సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకొని అయితే ఉద్యోగాలు చేయలేము కదా సార్.
ఎందుకు చేయాలమ్మా? నేను ఎవరికైనా అది
సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకోలేము కదా సార్.
కానీ తమరు కూడా సెలవుల విషయం కొంచెము కొంచెం లిబరల్ ఉండాలి సార్, కొంచెం లిబరల్ ఉండాలి.
డెకోరం మెయింటైన్ చేయమని చెప్తాను సార్. చూడండి, మీరు నేను ఏ రోజన్నా ఇవ్వకుండా ఉన్నానా?
ఎంపీడీ ఆఫీసు మీకు సచివాలయం మనకే ఉండేది. మా పరిస్థితి మీకు తెలుసు, మీ పరిస్థితి మాకు తెలుసు.
కాదు, సెలవులు ఎవరికి ఇవ్వలేదు.
సెలవులు అసలు
ఇవ్వడానికి one hour two hours wait చేపిస్తారంట sir.
అక్కర్లేదమ్మా, ఏం అక్కర్లేదమ్మా.
వెయిట్ డ్యూటీ అడ్జస్ట్మెంట్ సార్ సార్ ఎంతవరకు అంటే డ్యూటీ
ఎన్నో
అందులో మాకేమో పదమూడు పద్నాలుగు మంది డీడీఓలు, మీరేమో టోటల్
అడ్జస్ట్మెంట్
కాదు అమ్మా, ఒక మాట చెప్తామ్మా, అక్కర్లా, ఒక మాట చెప్తా వినండి
డీడీఓ మీరు. మీ దగ్గర రావడానికి గట్స్ ఉండద్దు వాళ్ళకి.
రాలేదు సార్ మీ దగ్గరికి వాళ్ళు.
అమ్మ, ఒక మాట వినండి అమ్మా. సెలవు కాగితాలు అసలు నేను ఎవరిని రమ్మని చెప్పనమ్మా, అటెండర్కి ఇచ్చి వెళ్ళిపోతారమ్మా.
సార్ మీ రెస్పాన్సిబిలిటీ కంట్రోల్ పెట్టడం, smooth going, smooth running of the municipality your the responsibility.
ఇప్పుడు ఒక మాట చెప్తాను వినండమ్మా. ఇప్పుడు
అందుకని మరీ చీపుగా సిగ్గు లేదా,
బీసీలో సమానం చెప్పుకోవాల్సింది మీరే సార్,
చాలా
సిగ్గు లేదా?
బీసీలో సమానం చెప్పుకోవాల్సింది మీరే. మీ కంట్రోల్, మీ అడ్మినిస్ట్రేషన్.
ఇప్పుడు ఈ కమిషనర్ ఆఫీసులో ఇప్పుడున్న సచివాలయ ఎంప్లాయీస్ చేస్తున్నారు సార్.
సెలవు ప్రాసెస్ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు సార్. ఆ విషయంలోకి వచ్చేసి చాలా ఇబ్బంది.
సార్ వెంట పోయి మాట్లాడాలి సార్.
ఏమని చేస్తున్నా తర్వాత మాట్లాడు.